ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. మేము ఈరోజు వచ్చేసి కురుకుంద గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లాలో ఉన్నాము. అన్న పేరు వచ్చేసి సుధాకర్.
సుధాకర్.
ఈరోజు ఒక రావడానికి గల కారణం ఏమంటే, వారధి అగ్రిటెక్ వారధి ట్రాజెంటా కొట్టి ఎనిమిది రోజులు అయింది. అది ఏ రకంగా పనిచేసిందో రైతు గారి మాటలను తెలిసి కనుక్కుందామండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఇప్పుడు వారధి అగ్రిటెక్ ట్రాజెంటా కొట్టారు కదా, దాని పనితనం చెప్పండి అన్న, కొంచెం గట్టిగా మాట్లాడన్న.
కొట్టాము. బాగున్నది బాగున్నది. గ్రోతింగ్ అట్లా వస్తుంది, కాప్ సెట్టింగ్ అట్లా వస్తుంది. నల్లి కానీ పూతలు కానీ ఏం అంతటి లేవు.
అన్న ఇప్పుడు పూత వచ్చే ఉండే పూత కాస్త పిందకు మారుతుందా?
మారుతుంది.
రాను కొంచెం చూపిన. ఇవన్నీ ట్రాజెంటాకే అంటావా ఇవి?
ప్రజెంట్కే
ఈ పింజలు ఇట్లాంటివన్నీ ఇవి అన్న.
అవన్నీ ప్రజెంట్కే.
ఇప్పుడు పూతలోన ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ ఇంతకుముందు ఉండే ఎన్ని ఉండేనా?
ఎక్కువ ఉండే ఇప్పుడు చాలా తక్కువ, ఒకటో రెండు ఉండే అంతే, ఒక్కోదానికి లేవు అంతే.
ఒకటి రెండు ఉన్నాయి, అంటే కంట్రోల్ అయినాయి.
కంట్రోల్ అయ్యాయి.
కొట్టి ఎనిమిది రోజులైనా కూడా.
ఎనిమిది రోజులు అయ్యేది.
ఓకే అన్న. ఇది ఎక్కడ తెచ్చుకున్నారన్న? ఇది
లక్ష్మీ వెంకటేశ్వర అదండి లక్ష్మి
శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్, జైన్ టెంపుల్కి ఆపోజిట్లోన. అన్న పేరు వచ్చేసి నాగరాజు అన్న.
డీలర్ పేరు నాగరాజు.
ఇంకా ఇప్పుడు ఎర్రనాలు పోయిందా?
పోయేది లేదు,
తామర పురుగులు ఇది ఇప్పుడు అంతకుముందు ముద్ర ఎక్కువ ఉండేనా?
ఉండే ఉండే చాలా తక్కువ.
ముద్ర కూడా ఇడిపోయింది అంతా. ఓకే ఓకే అన్న, చెప్పండి మాట్లాడు.
కొంచెం ఉండి లేకుండా కొత్త లేకుండా లేదు, బాగా ఉండంటే బాగుండదు.
ఇప్పుడు మీరైతే హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీగా ఉండం.
ఓకే, పది మందికి చెప్పొచ్చా ఇది వాడని?
ఓ చెప్పచ్చు. ఓ పది ఇప్పించాము.
ఎవరికైనా ఇప్పించారన్నా?
ఐదారు మంది మా గల్లీలో వాడారు.
బాగా
కొట్టి ఎన్ని రోజులు ఇప్పుడు నువ్వు కొట్టి?
నాకైతే ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు
ఎనిమిది రోజులు అయింది. నువ్వు కొట్టిన దీంట్లో కొట్టిన తర్వాత ఏమేమి గమనించినావు, ఎట్లా పనిచేసింది మందు?
గమనించమంటే అప్పుడు ఇంతకుముందు గ్రోత్ అనేది స్టాప్ అయిపోయిండే మెయిన్గా. అది ఇప్పుడు ప్లాంట్ కొట్టినాక గ్రోత్ అట్లా వస్తుంది, ఉన్నంత కానీ కాప్ సెట్టింగ్ అట్లా బాగా దిగుతున్నది.
అవునా?
ఎర్ర నెలలు పేరు కానీ చాలా తక్కువ ఉండదు,
పేరు కానీ నీకు అసలు ఎర్రనెల్లి కూడా అసలు ఎంత తామర పురుగు అసలు తక్కువ ఎంత అని చూసుకోవచ్చు పిందెల్లోనా?
లేదు చాలా తక్కువ ఉండదు.
మీరు తామర పురుగు
ఏమో ఒకటి రెండు అట్లా,
రగనా
ఒకటి రెండు ఉన్నది అంతే కదా?
ఒకటి రెండు ఉండవు అంతే.
మీరు పిందెలు చూసుకో, చెట్టు చూసుకో, ఎక్కడైనా చూసుకోండి. కింద నుంచి చూసుకున్నాం మనం కదా, కింద నుంచి కానీ నీకు కొమ్ము చూడు ఎన్ని, దీనికి ఒక్క చెట్టే కదా, ఇప్పుడు ఎన్ని కొమ్మలు వచ్చాయి దీనికి ఇట్లా అది
ఒక చెట్టు ఇది.
గ్రోతింగ్ బాగా వచ్చింది.
చూసుకోండి. ఇంకా ఒకటే కొట్ దీనికి చూసుకో ఎన్ని పిందెలు దిగినాయి. ఇది ట్రాజెంటా కొట్టిన తర్వాత కదా ఇట్లా వచ్చిందన్న.
సరే దిగినాక కొట్టినాక
ఒకటి మొత్తం చెట్టు చెట్టు చూసుకోండి మీరు, ఎక్కడైనా చూసుకో. ఈ చెట్టు చూసి ఎన్ని పిందెలు దిగినాయి.
అదే బాగున్నది బాగున్నది
పూత కూడా గనుకలు కూడా దగ్గర దగ్గర వచ్చి కాసి నీకు పూత కూడా దగ్గర దగ్గర వస్తుంది కదా.
వస్తుండే. అదే
ఈ చెట్టు చూసుకోండి మీరు, ఎన్ని పిందెలు దిగినా చూడుగా, ఒకటి రెండు ఎన్ని ఉన్నాయి చూడు మొత్తంగా.
లేదు బాగున్నది ఇస్తాం రిజల్ట్ ఏం బాగున్నది.
రగనా
మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఏ చెట్టు అని చూసుకోవచ్చు.
అదే
ఎక్సలెంట్ పని చేసింది కదా మందు.
అదే బాగుండదు బాగున్నది.
చూడండి
ఈ మందు ప్రతి ఒక్కరికి చెప్పుకోవచ్చానా?
ఓ బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు.
అన్న
బ్రహ్మాండం చెప్పవచ్చు, ప్రతి ఒక్కరు అయితే కొట్టవచ్చు కదా.
ఓ కొట్టచ్చు కొట్టచ్చు. దీంట్లో అయితే ఏం అభ్యర్థన ఏం లేదు.
ఓకేనా? ఈ మందు ఎక్కడ తెచ్చుకున్నారా మీరు?
అదే లక్ష్మీ శ్రీనివాస్
ఆదోని లక్ష్మీ శ్రీనివాస జైన్ టెంపుల్ ఆబట్టి తెచ్చినారు. నా లీడర్ డీలర్ కూడా వచ్చేసి నాగరాజు.
నాగరాజు
ఓకే, ప్రతి ఒక్కరు అయితే చెప్పుకోవచ్చు. మీరు మీరు చెప్పినారా చాలా మంది కొట్టొచ్చని?
చెప్పుకోవచ్చు. చెప్పినాం చెప్పినాం కొంతమంది కొట్టినారు కూడా, కొట్టినారు, తీసుకుపోయినారు.
మీ తరపున ఒక ఐదారు మంది వచ్చి తీసుకుపోయినారు కూడా. ఓకేనా, thanks అన్న. బాగా పనిచేసింది కదా మందు.
బాగా పనిచేసింది.
ఓకే, రిజల్ట్ కానీ వచ్చింది, బాగుంది.
అదే.
భాష ఇప్పుడు ఆడ మాట్లాడు.